హాయ్ అండి, welcome back to Jeshwika chinna thalli vlogs. నిన్న సండే రోజున మేమైతే డీమార్ట్కి వెళ్ళామండి ఈవినింగ్ టైంలో. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్ ఐటమ్స్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు పూజకు సంబంధించిన ఐటమ్స్ అంటే మీకు చూపించేది చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే మాత్రం. ప్రతి ఒక్క ఐటెం ప్రైస్ కూడా మీకు చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్లో శారీస్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ వీడియోస్ అన్నీ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. దీపారాధన కుందులు అండి, ఈ రెండింటి ప్రైస్ కూడా 560 అండి. టీ కప్స్ అండి, స్మాల్ సైజెస్ నుండి బిగ్ సైజ్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయండి, బాగున్నాయి టీ కప్స్ అయితే. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సెట్ అండి 399 రూపీస్ పడుతుంది మనకి కప్ సెట్స్ అండి అవి. ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే చిన్న చిన్న బౌల్స్ అయితే ఉన్నాయండి. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రైజెస్ కూడా రీజనబుల్లోనే ఉన్నాయండి. మీకు ప్రతి ఒక్క ఐటెం ప్రైస్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఆల్ కిచెన్ ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవైతే మనం డైనింగ్ టేబుల్ మీద ఫ్రూట్స్ పెట్టుకొని ఇలాంటి బుట్టలలో పెట్టుకుంటే బాగుంటాయండి. వైర్తో అల్లారండి ఆ బుట్ట అయితే చాలా బాగుంది. ఫ్రూట్స్కి అలాంటివి అయితే చాలా బాగుంటాయండి, మంచి లుక్ ఉంటాయి డైనింగ్ టేబుల్స్ మీద మనకైతే. ఇవన్నీ కూడా స్పూన్స్ అండి, భోజనం ప్లేట్స్ అండి. మనకి ప్లేట్స్తో పాటు చిన్న గిన్నెలు కూడా ఇచ్చారండి, 3 ఇచ్చారు. 2 ప్లేట్స్ 3 గిన్నెలు అండి. ప్రైస్ 229 అండి.
ఇవైతే గిఫ్ట్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా స్పూన్స్ సెట్ 99 రూపీస్ అండి. ఇవన్నీ కూడా స్పూన్స్ స్టాండ్స్. కడాయి అయితే చాలా మందంగా ఉందండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క ఐటెం క్వాలిటీ అయితే. స్పూన్స్ స్టాండ్ అండి 69 రూపీస్. ఇవన్నీ కూడా గరిటెలు అండి. అలాగే చాక్స్ కూడా ఉన్నాయి. కూరగాయలు కట్ చేసుకునే చాక్స్ కూడా ఉన్నాయండి. చిన్న రోల్ అండి 299 రూపీస్. ఇవి చిన్న చిన్న గిన్నెలండి. ఒక పీస్ వచ్చేసి 35 రూపీస్ అండి. చాలా వెయిట్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా గ్లాసెస్ అండి. 1 గ్లాస్ 49 రూపీస్ అండి. ఇవి కూడా భోజనం ప్లేట్సేనండి. 149 రూపీస్ అండి వన్ ప్లేట్. కూరగాయలు కట్ చేసుకోవడానికండి. కడాయి మాత్రం అయితే చాలా మందంగా ఉందండి. 399. పూజకు సంబంధించిన ఐటమ్ అండి. 49 రూపీస్. ఇవి ఈ డబ్బా సెట్ అయితే 89 రూపీసేనండి. ఈ సెట్ ప్రైస్ అయితే కనిపించడం లేదండి. మీకు ప్రైస్ అనేది వాటి మీద కనిపిస్తుంది కదండి.
వెజిటేబుల్స్ అయితే ఇలాంటి బుట్టల్లో పెట్టుకుంటే బాగుంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 79 రూపీస్ అండి. ఇంకా డీమార్ట్ అంటే క్వాలిటీ చూసుకోని అవసరం లేదండి, క్వాలిటీ ప్రతి ఒక్క ఐటెం క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవి అయితే మనం ఆయిల్ క్యాన్స్ అండి, చిన్నవి, 79 రూపీస్. ఇందులోనే ఇంకొక ఐటమ్ అండి, 49 రూపీస్. వాటర్ బాటిల్స్ అండి, కిడ్స్ ఇవైతే. ప్రైస్ మాత్రం ఇవైతే చాలా ఉన్నాయండి, 160 వరకు ఉందండి వాటి ప్రైస్ అయితే. మనమైతే ఇవైతే పప్పులు పోసుకోవడానికి అయితే ఇలాంటి డబ్బాలు చాలా బాగుంటాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి, కానీ ప్రైస్ మాత్రం ఈ డబ్బాలకి చాలా ఎక్కువ ఉందండి. 329 రూపీస్ అయితే ఉంది. ఈ సెట్ అయితే 99 రూపీస్ అండి. ఇదైతే రీజనబుల్లోనే ఉంది. ఈ సెట్ అయితే 4 పీసెస్ సెట్. గ్లాస్ జార్స్ అంటే గ్లాస్ జార్ సెట్స్ అండి. గాజు బౌల్స్ అండి. ఇవన్నీ కూడా పైన ఉన్నవి ప్లాస్టిక్ బౌల్స్. స్మాల్ సారీ అండి, స్మాల్ సైజులో ఉన్న బౌల్స్ అండి అవి 39 రూపీస్. ఇవైతే 69 రూపీస్ అండి. మీకైతే ప్రతి ఒక్క ప్రైస్ అయితే చూపిస్తున్నానండి, ఐటెం ప్రైస్ అయితే. కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, ఎందుకంటే అవి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటాయి కాబట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. ఇలాంటి వాటిల్లోనైతే ఇవి జాడీలు అండి. ఇవైతే స్టోరేజ్ చేసుకోవడానికి బాగుంటాయి పచ్చళ్ళు అవి. మల్టీపర్పస్ స్టోరేజ్ అంటండి అక్కడ రాసున్నాయి వాటి మీద అయితే.
ఇవన్నీ కూడా ప్రతి ఐటెం కూడా 89 రూపీస్ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా కప్స్ అండి. ఆల్రెడీ మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అంత క్లియర్గా చూపించలేదని ఇప్పుడు చూపిస్తున్నాను. బిగ్ సైజ్ నుంచి స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అయితే ఇక్కడ ఉన్నాయి కప్స్. చాలా కలర్స్ కూడా ఉన్నాయి. వన్ కప్ వచ్చేసి 89 రూపీస్ అండి. సారీ, 80 రూపీస్ అయితే ఉందండి. నేను చూసుకోలేదా నాకు అంతగా. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my channel.